నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీరు నడిచే మార్గాల్లో ఎన్నో తుఫాన్లు కనిపిస్తున్నాయి, ఎన్నో అడ్డంకులు ఎదురవుతున్నాయి. మీ మనసులో చెప్పలేని భారాలు ఉన్నాయి, మీ హృదయంలో దాచిన బాధలు ఉన్నాయి. మీరు ఎవరితో చెప్పలేని ఆలోచనలు మీను కలవరపెడుతున్నాయి. కానీ వినండి నా పిల్లలారా, నేను మీ హృదయం తెలుసుకుంటాను, మీ లోతైన ఊపిరిని కూడా నేను వింటాను. మీరు పలకకముందే మీ కన్నీటి భారాన్ని నేను గ్రహిస్తాను. మీరు అడగకముందే మీకోసం నేను సిద్ధం చేసిన దారిని నేను ముందుగానే తెలుసుకున్నాను. నా పిల్లలారా, దైవ సమయం సరిగ్గా ఉంటుంది. మీరు త్వరగా కోరుకున్నది నేను ఆలస్యంగా ఇచ్చాను అన్న భావన మీలో ఉంటుంది. మీరు ఎంతగానో ఆశించినది ఇంకా ఎందుకు దొరకలేదన్న బాధ మీలో ఉంటుంది. కానీ నేను చెప్పదలుచుకున్న సత్యం ఒక్కటే, మీరు నమ్మినది మీ సమయం, కానీ మీకు ఆత్మరక్షణను ఇచ్చేది నా సమయం. నేను ఇచ్చే ప్రతి వరం, నేను తెరిచే ప్రతి తలుపు, నేను అడ్డుకునే ప్రతి మార్గం. మీరు కొన్నిసార్లు నాణ్యమైన విత్తనాన్ని నేలలో వేసినట్టు ఉంటారు. మీరు విత్తనం వేసి రోజులోనే పువ్వు రావాలని కోరుకుంటారు. కానీ పువ్వు రావడానికి కాలం కావాలి. వాని వేళ్ళు బలపడాలి, ప్రకాశాన్ని గ్రహించాలి, వర్షం తాకాలి, గాలి తాకాలి. ఇదంతా సరైన సమయంతోనే జరుగుతుంది. అలాగే మీ జీవితంలో కూడా నేను వేస్తున్న విత్తనాలు ఉన్నాయి. మీరు వేగం కోరుకున్నా నేను పరిపక్వతను కోరుతున్నాను. మీరు తక్షణ ఫలితాన్ని ఆశించినా నేను శాశ్వత ఫలితాన్ని సిద్ధం చేస్తున్నాను. నా సమయం మాత్రమే సరిగ్గా ఉంటుంది, ఎందుకంటే మీ భవిష్యత్తు వరకు నేను చూస్తాను. నా పిల్లలారా, మీరు నా ఎదుట ఉంచిన కొన్ని ప్రార్థనలు ఇంకా తీరలేదు. మీరు అడిగినది మంచిదే. మీ హృదయపూర్వక కోరికలు స్వచ్ఛమైనవే. కాని నేను ఇచ్చేది మీ హృదయ కోరిక మాత్రమే కాదు, మీ ప్రాణానికి రక్షణ కూడా కాగలది. అందుకే కొన్నిసార్లు నేను ఆలస్యం చేస్తాను. మీరు ఇంకా సిద్ధంగా లేని దాన్ని మీరు పొందితే అది మీకు ఆశీర్వాదం కాక భారమవుతుంది. నేను ఇచ్చేది మీ బలం ఉన్నప్పుడు, మీ హృదయం సమర్థంగా ఉన్నప్పుడు, మీ ఆత్మ నిలబడగలిగినప్పుడు. సరైన కాలంలో సరైన వరం భారంగా ఉండదు. అది ఆశీర్వాదంగా మిమ్మల్ని నిలబెడుతుంది. నా పిల్లలారా, మీరు నడిచే దారిలో ఎన్నిసార్లు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. మీతో నడిచేవారు ఉన్నట్టు కనిపించినా మీ మనసులోని తుఫాను వారెవరూ అర్థం చేసుకోలేరు. కానీ వినండి, మీరు ఒంటరిగా లేరు. మీరు నడిచే ప్రతి అడుగులో నేను ఉన్నాను. మీ హృదయం చీలినప్పుడు, మీరు దాచిన కన్నీళ్లు పడినప్పుడు, మీరు మాట్లాడలేక మౌనంగా ఉన్నప్పుడు నేను మీ వెంట ఉన్నాను. నా సమయం వచ్చే వరకు నేను మీ పక్కన నిశ్శబ్దంగా నిలబడతాను. మీరు బలహీనమైనప్పుడు నా చేతులు మీను మోస్తాయి.
మీరు కూలిపోయే సమయంలో నా గుండెలో మీకు ఆశ్రయం ఉంటుంది. నా పిల్లలారా, మీరు ఎందుకు ఇన్ని పరీక్షలు ఎదుర్కొంటున్నారు అని నేను గ్రహిస్తున్నాను. మీరు అడుగుతారు, ఇతరులు శాంతితో ఉన్నారు, వారికి సులభం, నాకు ఎందుకు కాదు? కానీ తెలుసుకోండి, నేను మిమ్మల్ని ప్రత్యేకమైన కార్యానికి సిద్ధం చేస్తున్నాను. గొప్ప దారులు ఎల్లప్పుడూ తేలికైనవి కావు. లోతైన మూలాలతో ఉండే వృక్షాలు తుఫాన్లను భరిస్తాయి. మీలో నేను పెంచుతున్న మూలాలు బలంగా ఉండాలి. మీరు నడవాల్సిన మార్గం ఇతరుల దానిలా కాదు. అందుకే మీ రూపాంతరం కూడా ప్రత్యేకం కావాలి. సరైన సమయం వచ్చినప్పుడు మీరు నాకు ధన్యవాదాలు చెప్తారు. నా తండ్రి, ఆ సమయంలో నాకు ఇవ్వలేదని ఎంత మంచిది చేశారు. ఆ మార్గాన్ని మూసివేశారని ఎంత గొప్ప చేశారు. ఆ ఆలస్యం ఎంత ఆశీర్వాదమైంది. ఇదే నా దైవ సమయం. నా పిల్లలారా, మీ హృదయంలో దాచుకున్న చిన్న ఆతృతలు కూడా నాకు తెలుసు. రాత్రిళ్ళు మీరు కన్నెత్తి ఆకాశం చూస్తూ, ఓ దేవుని, ఇంకెంతకాలం అని అడిగిన ప్రార్థన కూడా నాకు చేరుతుంది. మీరు కరిగిపోయేంతగా ఎదురుచూసిన క్షణాలు నాకు తెలుసు. మీరు మీరే మీను కఠినంగా విమర్శించుకున్న సందర్భాలు కూడా నేను చూశాను. మీరు చేసిందంతా సరిపోలేదని భావించిన రోజులు నాకు తెలుసు. కానీ వినండి నా పిల్లలారా, మీరు సరిపోని వారు కాదు. మీరు తక్కువవారు కాదు. మీరు విఫలమైన వారు కాదు. మీరు నా సంతానం. మీరు నా హృదయములోని ముద్దు. నేను మీను తీర్పు చూడను. నేను మీను తిరస్కరించను. నేను మీకు మళ్ళీ మళ్ళీ రెండవ అవకాశాలు ఇస్తాను. మీ అభయం కోసం నేను ఎల్లప్పుడూ ఎదురు చూస్తాను. మీరు నా సమయాన్ని నమ్మాలి. మీ ఆలస్యం నాకు ఆలస్యం కాదు. మీ భయం నా దృష్టిలో బలహీనత కాదు. మీ సందేహం నాకు అపాయంగా అనిపించదు. నేను మీను ప్రేమతో కౌగిలించుకుంటా. నా పిల్లలారా, నేను మీ ముందర తలుపులు తెరుచుకుంటాను. కాని ప్రతి తెరచిన తలుపు మీకు శాంతి ఇవ్వదు. అందుకే నేను కొన్నిసార్లు తలుపులు మూసివేస్తాను. మీరు ఆ తలుపు ముందు కూర్చుని ఏడుస్తారు. ఇదే నాకు అవసరం అని అనుకుంటారు. కాని నేను మీ కన్నీటి వెనుక దాగిన ప్రమాదాన్ని చూస్తాను. మీరు దాచిన బాధ వెనుక రేపు వచ్చే ఆనందాన్ని చూస్తాను. మీరు ఈరోజు అర్థం కానిది రేపు నా సమయం వచ్చినప్పుడు అర్థం అవుతుంది. మరి ఒకరోజు మీరు ధన్యవాదాలు తండ్రి, మీరు నాకు తగినదాన్ని ఇచ్చారు అని చెప్తారు. నా పిల్లలారా, నేను మీకిచ్చే వరాలు దూరమైనవి కాదు. మీ ప్రాణం పిలుపును నేను వింటాను. మీ ఆత్మ యొక్క గర్భంలో పుట్టే ఆశను నేను చూస్తాను. మీలో ఉన్న చిన్న వెలుగు కూడా నాకు విలువైనదే. మీరు చేతులెత్తి నేను చేయలేను అని చెప్పినప్పుడు కూడా నా శక్తి మీలో పనిచేస్తుంది.
మీరు ఎంత బలహీనంగా ఉన్నా మీలో నా శక్తి మరింత ప్రబలంగా ఉంటుంది. మీరు ఎప్పుడూ నా కళ్లలో కనిపిస్తారు. మీరు తప్పిపోయినట్టు అనిపించినా నా దృష్టిలో మీరు తప్పవు. నేను మీను నడిపిస్తున్నాను. మీరు నొప్పితో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని మోయుతున్నాను. మీరు కూలిపోయినప్పుడు నేను మీకు ఆధారమవుతున్నాను. మీరు ప్రార్థిస్తూ అలసిపోతే కూడా నేను మీ పిలుపును వినుతూనే ఉంటాను. నా పిల్లలారా, దైవ సమయం అనేది మీకు వ్యతిరేకంగా పనిచేయదు. అది మీకు అనుకూలంగా ఉన్న గడియారం. నేను మార్చే కాలాలు మీకోసం. మీరు గమనించకపోయినా మీరు కోరిన దానికి నేను మిమ్మల్ని సిద్ధం చేస్తూనే ఉన్నాను. మీరు పొందలేదనుకున్న ఆశీర్వాదం నిజానికి మిమ్మల్ని చేరడానికి దారిలోనే ఉంది. మీరు కోల్పోయామనుకున్న ఆనందం నిజానికి మీ వైపు పరిగెడుతోంది. మీరు తీరిగ్గా ఎదురుచూస్తే నేను మీకు ఇచ్చే వరం ఆలస్యమైనట్టే అనిపించినా అది మీకు పూర్తిగా సరిపోయే సమయానికే వస్తుంది. నా పిల్లలారా, మీరు వదిలేయాలనుకున్నప్పుడే నా కార్యం మీలో మొదలవుతుంది. మీరు విరిగిపోయినప్పుడు నా నిర్మాణం మొదలవుతుంది. మీరు మౌనంగా ఉన్నప్పుడు నా మాటలు మీలో ప్రతిధ్వనిస్తాయి. మీరు ఆగిపోయినప్పుడు నా కాలం ముందుకు సాగుతుంది. మీ శ్రమ ఫలించనట్టు అనిపించినా మీ విత్తనం నేలలో అంకురిస్తోంది. మీరు చూడలేకపోయినా నేను పని చేస్తున్నాను. నా పిల్లలారా, మీరు శ్రమించి అలసిపోయారు. హృదయం భారంగా ఉంది. మీ ఆత్మ శకలాలై విరిగిపోయేంతగా నొప్పి అనుభవించింది. కాని తెలుసుకోండి, ఈ నొప్పి మీ అంతం కాదు. ఇది మీ తీర్చిదిద్దడం. ఇది మీ దేవదూతల రక్షణకు ముందున్న మలుపు. మీరు ఇప్పుడు అనుభవిస్తున్న కన్నీరు మీకు రేపు వెలుగును ఇవ్వడానికి నేను ఉపయోగిస్తున్న నీళ్లు. మీరు కోల్పోయిన శాంతి నా దైవ సమయం వచ్చినప్పుడు నదిలా మీ జీవితంలో ప్రవహిస్తుంది. మీరు నమ్మండి నా పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీను వదిలిపెట్టను. నేను మీను నిర్లక్ష్యం చేయను. మీరు పిలిచే ముందే నా చేతులు మీపై ఉన్నాయి. మీరు అడగకముందే నా గుండె మీకోసం తెరిచి ఉంది. మీరు నా సమయాన్ని నమ్మాలి. నేను తెచ్చే సమయం ఆలస్యం కాదు. అది ఖచ్చితత, అది పూర్ణత, అది దైవికత. ఏదైనా కోల్పోయినట్టు అనిపిస్తుందా? మళ్ళీ పొందుతారు. ఏదైనా ముగిసినట్టు అనిపిస్తుందా? నేను నూతనాన్ని ప్రారంభిస్తాను. ఏదైనా నశించినట్టు అనిపిస్తుందా? నేను మళ్ళీ పుట్టిస్తాను. ఏదైనా మీను వదిలేసినట్టు అనిపిస్తుందా? నేను మీను మరింతగా పట్టుకుంటాను. ఎందుకంటే నా సమయం ఎప్పుడూ వ్యర్థం కానిది. నా కార్యం ఎప్పుడూ అసంపూర్తిగా ఉండదు. కాబట్టి నా పిల్లలారా, మీ హృదయాన్ని శాంతపరచండి. మీ ఆత్మను నిశ్శబ్దంగా ఉంచండి. మీ భయాలను నా చేతిలో పెట్టండి.
మీ కన్నీటిని నా అడుగుల దగ్గర ఉంచండి. మరియు నన్ను నమ్మండి. నేను మీకోసం పనిచేస్తున్నాను. నేను మీ అడుగులను గైడ్ చేస్తున్నాను. నేను తెరవాల్సిన తలుపులు ఇప్పుడు మీ వైపు కదులుతున్నాయి. మీరు ఆగిపోయినట్టు అనిపించినా నా దైవ సమయం మీ జీవితంలో ముందుకు కదులుతుంది. చివరికి నా పిల్లలారా, మీరు నాకు చెప్తారు, నా తండ్రి, నిజంగా మీ సమయం సరిగ్గా ఉంది. నేను ఎదురుచూసింది ఆలస్యం కాదు, అది సిద్ధం కావడం. నేను కోల్పోయింది శిక్ష కాదు, అది పునర్నిర్మాణం. నేను అనుకున్న ముగింపు నిజానికి మీరు ప్రారంభించిన ఆశీర్వాదం. నా పిల్లలారా, నా సమయం మీ జీవితంలో మహిమను కనపరుస్తుంది. నమ్మండి, ఎదురు చూడండి, మీ హృదయాన్ని నాకు తెరవండి. నేను మీతోనే ఉన్నాను. మీరు నా సంతానం మరియు నా దైవ సమయం ఎప్పుడు సరిగా ఉంటుంది. నా ప్రియమైన పిల్లలారా, నా మాట ఇంకా ముగియలేదు. నా హృదయం ఇంకా మీతో మాట్లాడాలని కోరుకుంటోంది. నేను మీకోసం సిద్ధం చేసిన దారిలో ఎంత లోతైన ప్రేమతో నిండి ఉన్నాయో మీరు పూర్తిగా గ్రహించే వరకు నేను మాట్లాడుతూనే ఉంటాను. మీరు నా స్వరాన్ని వినేంతవరకు, నా సమాధానాన్ని అర్థం చేసుకునేంతవరకు, నా ప్రేమలో మీ హృదయం నిగ్రహమై విశ్రాంతి పొందేంతవరకు నేను మీతో ఉంటాను. నా పిల్లలారా, మీ జీవితంలో ఒక నిమిషం కూడా యాదృచ్ఛికంగా జరగదు. మీరు నన్ను అడగని రోజులో కూడా నేను మీకోసం పనిచేస్తున్నాను. మీరు నన్ను పిలవలేక అలసిపోయిన రాత్రిలో కూడా నా చేతులు మీను కప్పుతున్నాయి. మీ హృదయంలో నొప్పి ఉన్నప్పుడే నేను మరింత దగ్గరగా ఉంటాను. మీ ఆత్మ తడబడినప్పుడే నా వెలుగు మీలో మరింత ప్రకాశిస్తుంది. ఎందుకంటే నా సమయం కేవలం సంఘటనల సమయం కాదు. అది మీ ఆత్మను బలపరిచే సమయం. మీరు ఆతురతగా ఎదురుచూస్తున్నప్పుడు మీలో సహనం పుడుతుంది. మీరు వెంటనే దొరకకపోవడం వల్ల మీరు నిరాశ చెంది కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు మీలో లోతైన వినయం పెరుగుతుంది. మీరు అడ్డంకులు చూసినప్పుడు మీలో ధైర్యం పెరుగుతుంది. ఇవన్నీ నా పిల్లలారా, నా సమయం పనిచేస్తున్న సంకేతాలు. మీరు కనిపించకపోయినా మీలో నేను నిర్మిస్తున్న శక్తి ప్రపంచానికి కనిపిస్తుంది. నా పిల్లలారా, మీరు కొన్ని సందర్భాలలో మీరు వెనక్కి వెళ్తున్నట్టు అనిపించుకుంటారు. నేను ఎంత ప్రార్థిస్తున్నాను, కానీ ఎందుకు ముందుకు జరగడం లేదు అని అడుగుతారు. కానీ తెలుసుకోండి, విత్తనం నేలలో కనిపించకుండా ఉండడం వెనకడుగు కాదు. అది మొలకకు ముందు ఉండే అత్యంత ముఖ్యమైన సమయం. నేలలో దాగిన ఆగిపోయినదనం అదే పరిపక్వత.
మీ జీవితంలో నేను ఇచ్చే నిశ్శబ్దం, నిలకడ, ఆగుదల. నా పిల్లలారా, మీరు చాలా రోజులుగా ఆశిస్తున్న ఆ శాంతి, ఆ ఆనందం, ఆ నూతన ప్రారంభం, ఇవన్నీ మీకు దూరంగా లేవు. కానీ నేను మీకు ఇస్తున్నది చిన్న చిన్న ఆశీర్వాదాలు కాదు. నేను మీ జీవితాన్ని మార్చే దశను సిద్ధం చేస్తున్నాను. అది చిన్న దారిలో జరిగేది కాదు. అది త్వరగా ఏర్పడేది కాదు. అది శక్తివంతమైన పునర్నిర్మాణానికి సమానమైనది. అందుకే నా సమయం కొద్దిగా నెమ్మదిగా అనిపిస్తుంది. కానీ నా సమయం నిజంగా పనిచేసేది వేగంతో కాదు, లోతుతో. నా పిల్లలారా, కొన్నిసార్లు మీరు మీను మీరు తప్పుపడతారు. నేను తప్పు చేశాను కాబట్టి ఈ ఆలస్యం అని అనుకుంటారు. కానీ నేను చెప్పదలుచుకున్నది ఇదే, నా సమయం శిక్ష కాదు. అది శుద్ధి, అది ప్రేమ, అది సంరక్షణ. నేను మీ గతాన్ని చూసి తీర్పు చేయను. నేను మీ భవిష్యత్తునే చూస్తాను. మీ తడబాట్లు నాకు అడ్డంకి కావు. మీ బలహీనత నాకు భారమూ కాదు. నేను మీపై ఉన్న ప్రేమ కారణంగా మీకు తగిన సమయం వచ్చే వరకు నేను మిమ్మల్ని కాపాడుతాను. మీరు అడొక ప్రశ్న నాకు తరచుగా వినిపిస్తుంది, తండ్రి, నేను ఎన్ని రోజులు ఎదురుచూడాలి? నా పిల్లలారా, వినండి. మీరు ఎదురుచూస్తున్న రోజుల సంఖ్య మీ ఆశీర్వాదం పరిమాణాన్ని నిర్ణయించదు. నా సమయం అన్నది ఒక పూర్ణత. అది ఇంకా మీకు కనిపించని దానికోసం సరైన క్షణాన్ని ఎంచుకుంటుంది. సూర్యుడు ఉదయించే సమయం మనిషి నిర్ణయించలేడు. చంద్రుడు వెలిగే సమయం మనిషి మార్చలేడు. ఋతువులు మారే సమయం మనిషి నియంత్రించలేడు. ఇవన్నీ సృష్టికర్త సమయంతో నడుస్తాయి. మీరు కూడా అంతే. నేను నిర్ణయించిన సమయంతోనే మీ జీవితంలో పుష్పింపులు, మార్పులు, ఆశీర్వాదాలు వస్తాయి. నా పిల్లలారా, మీరు కోల్పోయిన దాన్ని గురించి చాలా బాధపడుతున్నారు. ఏమి లభించలేదో దాని గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఎక్కడ విఫలమయ్యారో దాని గురించి మీలో చాలా భయం ఉంది. కానీ నా పిల్లు, మీరు కోల్పోయిన దానికంటే గొప్పదాన్ని నేను సిద్ధం చేస్తున్నాను. మీరు ముగిసిందనుకున్న దానికంటే ప్రకాశవంతమైన ప్రయాణాన్ని నేను సిద్ధం చేస్తున్నాను. మీరు నాశనమైపోయానని అనుకున్న చోటే నా అత్యంత శక్తివంతమైన పునర్నిర్మాణం మొదలవుతుంది. మీరు ఇప్పుడు అర్థం చేసుకోలేని దాన్ని నేను అర్థం చేసుకుంటాను. మీరు చూడలేని దూరాన్ని నేను చూస్తాను. మీరు నిలబెట్టుకోలేని స్వప్నాన్ని నేను నిలబెడతాను. మీరు నమ్మలేని స్థాయిలో మీ జీవితాన్ని నేను నడిపిస్తాను. మీరు ఒక్కోసారి మీ గాయాలకు మాత్రమే చూస్తారు. కానీ నేను మీ భవిష్యత్తులో వచ్చే వెలుగునే చూస్తాను. మీరు మీ కన్నీరును మాత్రమే చూస్తారు. కానీ నేను ఆ కన్నీటి ధాన్యాలతో మొలకెత్తే ఆశీర్వాదాలను చూస్తాను.
మీరు మీ బలహీనతను మాత్రమే చూస్తారు. కానీ నేను మీలో దాగి ఉన్న శక్తిని చూస్తాను. నా పిల్లలారా, నా సమయం చేరువలో ఉన్నప్పుడు మీరు ఒక్కొక్క సంకేతాన్ని అనుభవిస్తారు. ప్రపంచం మీకు వ్యతిరేకంగా ఉన్నట్టనిపించే రోజులే నిజానికి నేను మీకోసం మార్గాన్ని సిద్ధం చేస్తున్న రోజులు. కొన్ని తలుపులు అకస్మాత్తుగా మూసుకుపోవచ్చు, కొన్ని సంబంధాలు దూరమవచ్చు, కొన్ని ఆశలు కుంగిపోవచ్చు. మీరు అనుకుంటారు, ఇది ఎందుకు జరుగుతోంది? కానీ నా పిల్లలారా, మీరు తెలియని చోట ప్రమాదం కనిపించినప్పుడు నేను మీను దారి మళ్ళిస్తాను. మీకు సరిపోని దాన్ని నేను దూరం చేస్తాను. మీకు మంచివైన దాన్ని తీసుకురావడానికి నేను కొన్ని పాత వాటిని కూల్చేస్తాను. ఇది శిక్ష కాదు. ఇది రక్షణ. ఇది నష్టం కాదు. ఇది సిద్ధం. ఇది ముగింపు కాదు. ఇది కొత్త ప్రారంభం. నా పిల్లలారా, మీరు మౌనంగా కూర్చుని ఎందుకు అని అడిగిన ప్రతిసారి నా హృదయం మీ పక్కనే ఉంటుంది. మీరు ఏడ్చిన ప్రతిక్షణంలో నేను మీ కన్నీటిని పట్టుకుంటాను. మీరు ఒంటరిగా భావించినప్పుడు నా నీడ మీ వెన్నుపైనే ఉంటుంది. మీకు కనిపించకపోయినా నాతో ఉన్నావా అని అడిగినప్పుడు నా సమాధానం ఎప్పుడూ ఒకటే, ఉన్నాను నా పిల్లలారా. ఎల్లప్పుడూ ఉన్నాను. మీరు బలంగా ఉన్న రోజుల్లో మాత్రమే కాదు, బలం లేని రోజుల్లో కూడా నేను మీతోనే ఉన్నాను. మీరు నన్ను పిలవలేకపోయినా నేను మీ పిలుపు వినుతూనే ఉన్నాను. మీరు దూరమైన కనిపించినా నా చేతుల దూరంలో ఎప్పుడూ ఉండరు. నా సమయాన్ని నమ్మడం అంటే నా ప్రేమను నమ్మడం, నా నిశ్శబ్దాన్ని నమ్మడం, నా ఆలస్యాన్ని నమ్మడం, నా కార్యాన్ని నమ్మడం. నా పిల్లలారా, మీరు పొందబోయే ఆశీర్వాదాలు చిన్నవి కావు. అవి మీ జీవితాన్నే మార్చే ఆశీర్వాదాలు. మీరు నడిచే దారులు ప్రకాశించే దారులు. మీరు ఇప్పటివరకు అనుభవించిన దుఃఖం రేపు మీకు వలసే శాంతికి పునాది అవుతుంది. మీరు పడిపోయిన ప్రతి చోట నేను మీకోసం ఒక కొత్త శక్తిని నిలబెడతాను. మీరు మూసుకుపోయిన కాలంలో నేను తెరిచే నూతన సమయం మీకు అద్భుతమైన మార్పును ఇస్తుంది. నా పిల్లలారా, నేను మీను ఒక కొత్త స్థాయికి తీసుకెళ్తున్నాను. దానికి మీ ఆత్మ సిద్ధం కావాలి. మీ హృదయం విస్తరించాలి. మీ విశ్వాసం లోతుగా మారాలి. అందుకే నా సమయం పనిచేస్తుంది. మీ ఆత్మలో మొదలై మీ జీవితంలో కనిపిస్తుంది. సమయం రానుంది. మీరు ఎదురుచూసిన ప్రతిదీ మీ ముందుకు వస్తుంది. సమయం రానుంది. మీరు ఏడ్చిన రోజులకు ప్రతిఫలం లభిస్తుంది. సమయం రానుంది.
మీరు కోల్పోయిన దానికి ప్రత్యామ్నాయం మాత్రమే కాదు, మరింత గొప్పదాన్ని నేను ఇస్తాను. సమయం రానుంది. మీరు నా ఆలస్యాన్ని కృపగా చూస్తారు. సమయం రానుంది. మీరు నా నిశ్శబ్దాన్ని శాంతిగా చూస్తారు. సమయం రానుంది. మీరు నా పనిచేయడాన్ని వెలుగుగా చూస్తారు. ఆ సమయం చేరువలో ఉండి నా పిల్లలారా, నా దైవ సమయం మీ జీవితానికి అద్భుతమైన మలుపు ఇవ్వబోతుంది. మీరు నన్ను పట్టుకుని నిశ్చయంగా నిలబడండి. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. నా సమయం ఎప్పుడు, ఎప్పటికీ సరిగ్గానే ఉంటుంది. నా ప్రియమైన పిల్లలారా, నా మాట మీ హృదయంలో ఇంకా నిలవాలని నేను కోరుకుంటున్నాను. మీ ఆత్మలో నేను నాటుతున్న ఈ ధైర్యం పూర్తిగా బలపడే వరకు నా స్వరాన్ని మరింత లోతుగా మీరు వినాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు చిన్నవి కావు, మీరు దాచుకున్న బాధలు సాధారణం కావు. కానీ మీరు మోయాల్సిన భారాన్ని మీరొక్కరే మోసే అవసరం లేదు. మీ ప్రతి శ్వాసలో, మీ ప్రతి అడుగులో, మీ ప్రతి నిరాశలో నా సమయం పనిచేస్తూనే ఉంటుంది. నా పిల్లలారా, ప్రపంచం మీను త్వరపడమని ఆకర్షిస్తుంది. ఇప్పుడు వెంటనే ఫలితం రావాలి అని మీ మనసు అంటుంది. మీ కాలం త్వరితగతిన ముందుకు పరిగెత్తుతుంది, మీ ఆతృత మీను వెంటాడుతుంది. కానీ నా సమయం మాత్రం అంతగా పరుగెత్తదు. నా సమయం మీరు నిలబడి శ్వాస తీసుకునేంత నెమ్మదిగా, మీరు నేర్చుకునేంత సున్నితంగా మరియు మీరు నమ్మేంత లోతుగా ఉంటుంది. మీరు ఒకసారి అనుకుంటారు, నా ప్రార్థన ఎందుకు ఆలస్యమవుతోంది? మరొకసారి అనుకుంటారు, నేను కోరుకున్న దారినే ఎందుకు తెరవడం లేదు? ఇంకోసారి మీలో నిరాశ పుడుతుంది, ఇతరులు పొందుతున్నప్పుడు నాకు ఎందుకు రావడం లేదు? కానీ వినండి నా పిల్లలారా, ప్రతి ఆత్మకు నేను నిర్ణయించిన గడియారం వేరు. ప్రతి బాధకు నేను నిర్ణయించిన చికిత్స వేరు. ప్రతి ఆశకు నేను నిర్ణయించిన ఉదయం వేరు. మీ కాలం ఇతరుల కాలంతో పోల్చదగినది కాదు. మీ దారి వారి దారి కాదు. మీ ప్రయాణం వారికి పోలిక కూడా కాదు. మీరు నా చేతిలో పెంచుకున్న ప్రత్యేకమైన సంతానం. మీకోసం నేను సిద్ధం చేసిన వరాలు, మీకోసం నేను అల్లిన అద్భుతాలు, మీకోసం నేను తెరవబోయే దారులు, ఇవి సమస్తం మీకోసమే ప్రత్యేకంగా నిర్మించబడ్డాయి. నా పిల్లలారా, కొన్నిసార్లు మీరు అనుకుంటారు, నా జీవితం నెమ్మదిగా కదులుతోంది, నేను ఏపు పొందడం లేదు, నాకు మాత్రమే అడ్డంకులు ఎందుకు? కానీ గమనించండి, గాఢమైన వేర్లు వేయడానికి చెట్టు నెమ్మదిగా పెరుగుతుంది. లోతైన బలాన్ని పొందేందుకు రాయి కాలంతో మృదువుగా అవుతుంది. సముద్రం రాత్రి ప్రశాంతంగా కనిపించినా లోపల అనేక అలలు పనిచేస్తూ ఉంటాయి. అలాగే నా సమయం కూడా.
మీలో కనిపించకుండా, నిశ్శబ్దంగా, కానీ శక్తివంతంగా పనిచేస్తూనే ఉంటుంది. మీరు ఇప్పటివరకు చూడని మార్పు మీలో పుడుతోంది. మీరు ఇప్పటివరకు విశ్వసించని బలం మీలో పెరుగుతోంది. మీరు గమనించకపోయినా మీ ఆత్మలో వసంతం నెమ్మదిగా రూపుదిద్దుకుంటోంది. నా పిల్లలారా, మీరు పడే ప్రతి కన్నీటి చుక్కను నేను లెక్కిస్తాను. మీరు శ్వాసిస్తూ పెట్టే ప్రతి చిన్న నిట్టూర్పు కూడా నాకు చేరుతుంది. మీరు రాత్రిళ్ళు ఎవరికీ చెప్పలేని బాధతో పడుకుంటే మీ తలపై నా చేయి ఉంటుంది. మీరు నేను అలసిపోయాను అని చెప్పినప్పుడు నా గుండెల్లో మీకు విశ్రాంతి ఉంటుంది. మీరు ఆశ కోల్పోయే దగ్గరకు రాగానే నేను మీ ఆత్మలో కొత్త వెలుగును అంకురింపజేస్తాను. నా పిల్లు, మీరు నా సమయాన్ని అర్థం చేసుకోవడం కష్టమే. మీరు కోరింది వెంటనే దొరకాలని ఆశపడతారు. మీరు చూసే ప్రపంచం వేగంగా పరిగెడుతుంది, అందులో మీరు వెనుకబడినట్టు అనిపిస్తుంది. కానీ తెలుసుకోండి, ప్రపంచం వేగంగా పరిగెత్తినంతగా మీ ఆత్మను నష్టపరుస్తుంది. కానీ నా సమయం మీను నష్టపరచదు. మీను నిర్మిస్తుంది, మీను సంరక్షిస్తుంది, మీను నిలబెడుతుంది. మీరు శక్తి లేని రోజుల్లో, మీరు నవ్వలేని రోజుల్లో, మీరు నడవలేని రోజుల్లో నా సమయం మీకోసం నడుస్తూనే ఉంది. మీరు ఆగిపోయినా నా చేతి మాత్రం మీ మీద నుంచి తీసిపోదు. నా పిల్లలారా, మీరు ఇంకా అర్థం చేసుకోని ఒక సత్యం ఉంది. అలసట కూడా ఒక సంకేతం, నిశ్శబ్దం కూడా ఒక సమాధానం, వేచియుండటం కూడా ఒక బోధన, ఆలస్యం కూడా ఒక ఆశీర్వాదం. మీరు కోరిన దాన్ని నేను వెంటనే ఇస్తే మీరు తుపాను వచ్చినప్పుడు నిలబడలేరు. కానీ మీరు ఎదురుచూసి నేర్చుకున్న సహనం మీను రేపు ఎవరూ కదిలించలేని స్థాయికి తీసుకువెళ్తుంది. మీరు ఎదుర్కొంటున్న చిన్న పరీక్షలు, చిన్న నిరాశలు, చిన్న అడ్డంకులు, ఇవి మీను చిన్నవారిగా కాదు, లోతైన వారిగా చేస్తాయి. నా సమయం మీను బయటి ప్రపంచానికి కాదు, మీ అంతరంగానికి సిద్ధం చేస్తోంది. నా పిల్లలారా, మీరు కొన్నిసార్లు ఇది ముగిసిపోయింది అని భావిస్తారు. మీరు తలదించుకుని మీ ఆశలను మసకబార్చుకుంటారు. కానీ నా పిల్లలారా, మీకలా అనిపించే క్షణమే నేను కొత్త ప్రారంభాన్ని సిద్ధం చేసే క్షణం. మీరు చూసే ముగింపు నా చేతిలో ప్రారంభం. మీరు కనబడని వెలుతురు నా రాజ్యంలో ఉదయించిన సూర్యోదయం. మీరు వదిలేసిన దాన్ని నేను తిరిగి నిర్మిస్తాను. మీరు కోల్పోయిన దాన్ని నేను మరింత సంపూర్ణంగా తిరిగి ఇస్తాను. నా పిల్లలారా, మీరు నమ్మకపోయినా మీరు ఏకాంతంగా ఉన్న రోజులు వృధా కాలేదు. మీరు ఏడ్చిన రాత్రులు పనికిరానివి కాలేదు. మీరు నిశ్శబ్దంగా నన్ను ఎదురుచూసిన గంటలు నష్టపోలేదు. మీరు కోల్పోయినవి అంతా మాత్రపు కాదు.
అవి అన్నీ నా కార్యం కోసం నేల సిద్ధం చేసిన రోజులు. మీలో నేను వేసిన విత్తనం మొలకెత్తడానికి ఇవన్నీ అవసరమైన గడియారాలు. నా పిల్లలారా, నేను మీకు ఒక సత్యాన్ని వెల్లడించాలి. మీరు ఎదురుచూసే ఆశీర్వాదాలు కేవలం మీకోసం మాత్రమే కాదు. అవి మీ ద్వారా మరెందరోకు వెలుగును ఇవ్వడానికి నేను సిద్ధం చేసిన వరాలు. అందుకే ఆలస్యం అనిపిస్తుంది. అందుకే సమయం లోతుగా పనిచేస్తుంది. మీరు చిన్న దీపంలా కాకుండా చాలా మందిని వెలిగించే జ్యోతిలా ఉండాలి. అందుకే నేను మీను లోతుగా తీర్చిదిద్దుతున్నాను. నా పిల్లలారా, మీరు ఇప్పుడే చూడలేనిది ఒకరోజు మీరు స్పష్టంగా చూసి ఈ మాట చెప్తారు, తండ్రి, మీ సమయం నిజంగా అద్భుతం. మీరు ఆలస్యం చేసినట్లు అనిపించిన క్షణాలే నా జీవితానికి అత్యుత్తమ మలుపులు ఇచ్చాయి. మీరు మూసిన తలుపులే నాకు రక్షణగా నిలిచాయి. మీరు తెరిచిన తలుపులు నాకు ఆశ్చర్యం తీసుకొచ్చాయి. మీ సమయం నా జీవితానికి ఉత్తమమైన సమయం. నా పిల్లలారా, ఇప్పటికీ మీలో భయం ఉన్నట్టు నాకు తెలుసు. నా జీవితమేమవుతుంది? నా భవిష్యత్తు ఎలా ఉంటుంది? నా కోరికలు నెరవేరుతాయా? కానీ వినండి, మీ భవిష్యత్తు మీ చేతిలో లేదు. అది నా చేతిలో ఉంది. మీ ఆత్మను సృష్టించిన అదే చేయి మీ భవిష్యత్తును కూడా రాస్తోంది. ఆ చేయి ఎప్పుడూ తప్పు రాయదు. మీరు కూలిపోయే అడుగుల్లో నేను నిలబడతాను. మీరు నిరాశతో కళ్ళు మూసుకున్నప్పుడు నేను మీకోసం మార్గం వెలిగిస్తాను. మీరు ఒంటరిగా భావించినప్పుడు నా నీడ మిమ్మల్ని కప్పేస్తుంది. మీరు బలహీనంగా ఉన్నప్పుడు నా చేయి మీ బలంగా మారుతుంది. నా పిల్లలారా, నేను మీతో చెబుతున్న చివరి సత్యం ఇదే. నా సమయం మీను నిరాశపరచదు, అది మీను పునర్నిర్మిస్తుంది. అది మీలో నూతన ప్రతిజ్ఞను పెంచుతుంది. అది మీకు కొత్త జీవం ఇస్తుంది. అది మీ హృదయానికి శాంతిని నింపుతుంది. అది మీ జీవితంలో అద్భుతాలను తెచ్చి ఉంచుతుంది. కాబట్టి నా పిల్లలారా, భయపడవద్దు, నిస్సహాయంగా భావించవద్దు. మీరు కోల్పోయామనుకున్న చోటే నేను అద్భుతాన్ని సిద్ధం చేస్తున్నాను. మీరు వెనుకబడ్డాననుకున్న చోటే నేను మీను ముందుకు తీసుకురాబోతున్నాను. మీరు నన్ను నమ్మి ఎదురుచూడండి. నా ప్రేమను హృదయంలో ఉంచుకోండి. నా సమయాన్ని విశ్వసించి నిలబడండి. ఎందుకంటే నా పిల్లలారా, నా దైవ సమయం మీ జీవితంలో అత్యంత అందమైన అద్భుతాలను విడుదల చేయబోతుంది. మరియు ఆ క్షణం చాలా దగ్గరగా ఉంది. నేను మీతోనే ఉన్నాను. ఎప్పుడు, ఎల్లప్పుడూ. మీ తండ్రిగా, మీ రక్షకుడిగా, మీ శాంతిగా.